మంచిర్యాల జిల్లా కేంద్రంలోని మాతా శిశు కేంద్రంలోని కరెంటు లేక పిల్లలు, బాలింతలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. హాస్పిటల్ ఆవరణలో పాములు తిరుగుతున్నాయి. ఎక్కడా లేని పరిస్థితి ఇక్కడ మంచిర్యాల జిల్లాలో కనిపిస్తుందని, ఇదేంటని సిబ్బందిని ప్రశ్నిస్తే దురుసుగా సమాధానం చెప్తున్నారు. జిల్లా కేంద్రంలో గల హాస్పిటల్లో ఇలాంటి పరిస్థితి ఉంటే ఎలా అని ప్రజలు అడుగుతున్నారు. కరెంటు లేక జనరేటర్ కాలిపోయిన స్థితిలో మంచిర్యాల జిల్లా కేంద్రంలోని హాస్పిటల్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో వెంటిలేటర్ పై ఉన్నటువంటి పేషెంట్లకు ఏంటి దిక్కు అని అడుగుతున్నారు. పేదవారు ప్రభుత్వ ఆసుపత్రికి వస్తారని, పేదవారి ప్రాణాలకు దిక్కెవరని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మంచిర్యాల టౌన్లో మాతా శిశు హాస్పిటల్ జిల్లా కేంద్రంలో కరెంటు లేదు. చిన్నపిల్లలు, చిన్నపిల్ల తల్లులు హాస్పిటల్లో ఉంటారు. జనరేటర్ సౌకర్యం లేదు. ఎట్లా ఇట్లా జరిగితే ఎట్లా, జనరేటర్స్ ఎందుకు పనిచేయట్లేదు అని అడిగితే సిబ్బంది చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. చాలా దురుసుగా చెప్తున్నారు వాళ్ళు మనకి. ఇట్లా అయితే ఎట్లుంటుంది సిటీ టౌన్లో? మాతా శిశు హాస్పిటల్ మంచిర్యాల పిల్లలకు, చిన్న చిన్న పిల్లలకు డైలీ ఇక్కడ పదుల సంఖ్యలో కాన్పులు జరుగుతున్నాయి. వచ్చే వాళ్ళందరూ కూడా నిరుపేదలు అయి ఉంటారు. వాళ్ళకందరికీ ఇటువంటి సౌకర్యాలు లేకుండా ఉండడం వల్ల ఎంత చిన్న పిల్లలు ఎంత అవస్థలు పడతారు, చిన్నపిల్ల తల్లులు ఎంత అవస్థ పడతారు. దీన్ని కొద్దిగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి తక్షణమే చర్యలు తీసుకోవాలని కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి, కలెక్టరేట్కు కూత విడుపు దూరంలో లేదు ఇది, డిఎంఓ గారి దృష్టికి తీసుకెళ్ళాలి దీన్ని అని కోరుకుంటున్నాను.
పేరు?
నా పేరు వెంకటస్వామి.
ఎంతసేపు అయిందమ్మా కరెంటు పోయి?
Half an hour దాటి. Half an hour దాటి.
ప్రజలు హాస్పిటల్లో పవర్ లేకుండా ముప్పుకుంటున్న బాలింత స్త్రీలు.
ఎంతసేపు అయిందమ్మా కరెంటు పోయి?
జనరేటర్ లేదు, ఏం లేదు, అంత వరస్ట్ వరస్ట్ ఉంది. చిన్న చిన్న పాపాయిలు ఉన్నారు.
అది కట్ల పాము, అది ఎంసిఎచ్ లో పాము.
కట్ల తక్కువ.
సగం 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 అవుతుందండి.
అట్లా పాము కాదమ్మా, అది నీళ్ళలో నీళ్ళు కట్టావు కానీ.
మరి కట్ల.